హలో ఎవరివన్, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. ఇవాళ అయితే మీ అందరి కోసం డైలీ వేర్ బేసిస్ లో అలాగే సింపుల్ పార్టీ వేర్ కి అఫిషియల్ యూజ్ కి 3 పీసెస్ కుర్తాస్ తీసుకొచ్చేసానండి. అలాగే కుర్తీస్ కూడా పార్టీ వేర్ లో తీసుకొచ్చేసాను ఫ్రమ్ గీతికా డ్రెస్సెస్ అండి. గీతికా డ్రెస్సెస్ మనకు అనంతపురం రఘువీర టవర్స్ లో వస్తుంది. షాప్ నెంబర్ 59, 60, 61 అనమాట. ఫస్ట్ కలెక్షన్ చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకు మీడియం బడ్జెట్ లో వస్తుంది. రేయాన్ కాటన్ మిక్స్ తో ఈ ఫ్యాబ్రిక్ వస్తుంది అండి. స్ట్రైట్ కట్ తో కుర్తా సెట్ అనమాట. ఇది ఒకసారి చూడొచ్చు. టాప్ వచ్చేసి ఇలా లెంతీగా ఉంటుంది, వితౌట్ లైనింగ్ వస్తుంది. కాటన్ రేయాన్ మిక్స్ రావడం వల్ల క్లాత్ అనేది మనకు థిక్ గా ఉంది, లైనింగ్ అనేది యూజ్ అవసరం పడదు దీనికి. ఇలా స్ట్రైట్ కట్ తో వస్తుంది. యోక్ పార్ట్ లో మనకు మంచిగా ఇట్లా చూడండి, చిన్న లేస్ వర్క్ అండ్ సీక్వెన్స్ తో హైలైట్ చేశారనమాట. క్లాత్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది, రెగ్యులర్ బేసిస్ లో బాగా యూజ్ అవుతుంది. సో మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది అనమాట ఇలాంటివన్నీ కూడా. అండ్ దుప్పటా ఆల్సో మంచిగా లెంతీగా ఇచ్చాడండి. సో మీరు షోల్డర్ కైనా వేసుకోవచ్చు, ఆర్ టూ సైడ్ వేసుకున్నా కూడా కంఫర్ట్ గా ఉంటుంది. బాటమ్ వచ్చేటప్పటికి ఇలా మనకు వైట్ బేస్ ఇట్లా మంచిగా ఇట్లా ఇచ్చాడు అనమాట ప్రింటెడ్ తో. సో చూడండి, బాటమ్ కూడా నేను చూపిస్తున్నాను లెంత్ కానీ ఇక్కడ కూడా. సో అండ్ ఈ లెంత్ అండి మెయిన్ ఇక్కడ. యాక్చువల్లీ ఇది సైజ్ వచ్చేటప్పటికి ఎక్సెల్ సైజు ఇలా ఉందన్నమాట. ప్యాంట్ వచ్చేటప్పటికి ఇది మనకు బడ్జెట్ లో వస్తుందండి, 1500-1600 రూపీస్ మధ్యలో అయితే వస్తుంది. ఎం నుంచి XXL వరకు అవైలబిలిటీలో ఉన్నాయి సైజెస్. అండ్ ఈ సెట్ లో ఇంకో కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఒక లైట్ ఎల్లో షేడ్ కాంబినేషన్ వచ్చేసింది. సో కలర్స్ అన్ని కూడా లైట్ పేస్టల్ కలర్స్ లో అండ్ డీసెంట్ లుక్ అయితే ఉంటాయన్నమాట. సో వీటిలో ఏదైనా నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. లేకపోతే ట్రయల్ వేసి చూద్దాము, ఒకసారి షాప్ కి విజిట్ అవుదాము అనుకున్న వాళ్ళు గీతికా డ్రెస్సెస్కి వచ్చి విజిట్ అవ్వచ్చు. సేమ్ ఇందాక చెప్పిన అదే ఫ్యాబ్రిక్ లో రేయన్ కాటన్ మిక్స్ అవుతున్న ఫ్యాబ్రిక్ లోనే డైలీ వేర్ బేసెస్ కి నెక్స్ట్ సెట్ అండి. సో ఇవన్నీ డిజైన్స్ మారుతున్నాయి. At the same time yoke part లో కూడా చిన్న చిన్న స్లైట్ డిఫరెన్సెస్ చేశారనమాట. మీరు చూడొచ్చు. నెక్ ఆల్సో ఇలాంటి డ్రెస్సెస్ కి ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది కొంచెం షార్ట్ నెక్ వస్తుంది అనమాట. లుక్ కంప్లీట్ గా చేంజ్ అవుతుంది. కానీ ఈ లుక్ అనేది, ఈ నెక్ అనేది కరెక్ట్ గా వచ్చింది అనమాట. మంచిగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది. అట్ the same time మనకు చూడడానికి కూడా ఒక లుక్ అనేది క్రియేట్ చేస్తుంది. సో మనకు దుపట్టా కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. బాటమ్ వచ్చేటప్పటికి ఇలా ప్రింటెడ్ స్ట్రైప్స్ వచ్చేసిందండి. సో 1500 to 1600 rupees between range లో వస్తుంది ఇది కూడా. ఇందులో సెకండ్ కలర్ మన దగ్గర అవైలబిలిటీలో ఉంది, ఆనియన్ షేడ్ అండి. ఎం నుంచి 2XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయి ఈ డ్రెస్ లో కూడా. నెక్స్ట్ వన్ అండి, క్వాడ్ సెట్ అండి, 2 పీసెస్ సెట్ అండి ఇది. అంటే టాప్ బాటమ్ రెండే ఉంటాయి, ఇందులో దుపట్టా అయితే ఉండదు. సో మీరు చూడొచ్చు అనమాట కలర్ కాంబినేషన్ ఎంత డీసెంట్ గా ఉందనేది. యోక్ పార్ట్ లో కూడా ఒక్కసారి మీరు చూస్తే ఇదంతా నెట్ ఫ్యాబ్రిక్ అంతా హైలైట్ చేశారనమాట. ఇదంతా కూడా చిన్న చిన్న బటన్స్ ఇచ్చేస్తూ ఒక సింపుల్ లుక్ అయితే ఉంటుంది ఇది. అలాగే ఇందులో కలర్ వచ్చేటప్పటికి ఇట్లా లావెండర్ షేడ్ లో వచ్చేసింది. ఇది కూడా మనకు 1500 to 1600 rupees budget లో వస్తుంది అనమాట. ఎం నుంచి 2XL వరకు. నెక్స్ట్ ఇదే బ్రాండ్ లోనే మనం ఏంటంటే కొంచెం ప్రీమియంకి వెళ్ళిపోదామండి. సో అవుటింగ్ కి, అలా పార్టీ వేర్ కి, అఫిషియల్ యూస్ కి, ఎంప్లాయీస్ కి చాలా బాగుంటదండి. సో లెనిన్ ఫ్యాబ్రిక్ అంటే అందరికీ ఇష్టం ఉంటది. డ్రెస్సెస్ కానీ సారీస్ కానీ చాలా కంఫర్ట్ ఉంటాయి. అదే లెనిన్ ఫ్యాబ్రిక్ లో సో ఫుల్ కలర్ఫుల్ గా ఉంటుంది డ్రెస్, చాలా చక్కగా ఉంటుంది. ఇట్లా స్ట్రైట్ కట్ తో వస్తుంది. విత్ లైనింగ్ అయితే వచ్చింది. లైనింగ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది, ఫుల్ లైనింగ్ ఇక్కడ వరకు అయితే ఉందండి. అండ్ దుప్పటా వచ్చేసి షోల్డర్ దుప్పటా వచ్చేసింది. బాటమ్ వచ్చేటప్పటికి ఇట్లా చూడండి ఈ విధంగా ఉందన్నమాట.
సో ఇది లెనిన్ ఫ్యాబ్రిక్, క్వాలిటీ బాగుందండి. దుప్పటా ఆల్సో ఒక మంచి ఫ్యాబ్రిక్ తోనే ఇచ్చారండి. సో ఇది అప్రాక్సిమేట్లీ 2000 పైననే వస్తుంది. అండ్ యోక్ పార్ట్ వచ్చేటప్పటికి ఇట్లా చూడండి, మొత్తం ఇట్లా చేశారనమాట. నేను ప్రైజెస్ అన్ని కూడా అప్రాక్సిమేట్ ప్రైజెస్ చెప్తున్నాను. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఏదైనా డ్రెస్ నచ్చినా, సో ఎగ్జాక్ట్ కాస్ట్ కావాలి, సైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అని ఇంకా ప్రాపర్గా తెలుసుకోవాలనుకున్నట్లయితే స్క్రీన్ పైన వరకు వీడియో కాల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఆ రోజు షాప్కి వచ్చి విజిట్ అవ్వచ్చు అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, చాలా కలర్ఫుల్ గా ఉంది డ్రెస్. ఇది టూ షేడ్స్ తో వస్తుంది. ఇది డ్రెస్ వచ్చేటప్పటికి షిమ్మర్ ఫ్యాబ్రిక్, సాఫ్ట్ షిమ్మర్ అండి. సో ఈ కంఫర్ట్ అయితే చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేటప్పటికి. సింపుల్ పార్టీస్ కి సూపర్ గా ఉంటుంది ఇది. అండ్ యోక్ పార్ట్ చూడండి, మొత్తం అంతా మోతీస్ తో ఇట్లా స్ప్రింగ్స్ తో అండ్ థ్రెడ్ తో ఇట్లా చక్కగా హైలైట్ చేశారు. అండ్ ఈ డీప్ కూడా చూడండి, అసలు నీట్ గా వచ్చింది చూడండి ఫినిషింగ్ వచ్చేటప్పటికి. ఇందులో మనకు ఎం సైజ్ నుంచి 2XL వరకు అవైలబిలిటీలో ఉన్న విత్ ఆర్గాంజా దుప్పటాతో హైలైట్ చేశారు విత్ డిజిటల్ ప్రింట్. అలాగే మనకి బోర్డర్ పార్ట్ అంతా కూడా అండ్ బెనారసీ బోర్డర్ లాగా హైలైట్ చేశారనమాట. ఇది వచ్చేసి మనకు కంప్లీట్ గా semi party wear, party wear dresses లాగా యూజ్ చేస్తాము. అండ్ అబౌట్ 2500 రూపీస్ అయితే ఉందండి. ఇది 25 అబోనే ఉంది. సో ఎం నుంచి 2XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ వన్ అండి, మోడాల్ సిల్క్ లో వచ్చిందండి క్లాత్ అంతా కూడా. సో ఇది కూడా మనకు సింపుల్ గా అండ్ ఏమంటారు క్యూట్ గా ఉంటుంది డ్రెస్ వచ్చేటప్పటికి. ఎందుకంటే ఇంకా వైట్ ఆఫ్ వైట్ కానివ్వండి, ఎవరికైనా ఇట్టే మ్యాచ్ అయిపోతుంది. సో ఒక మంచి వైట్ లో కలీ మోడల్ డ్రెస్ అండి. దుప్పట వచ్చేసి మొత్తం అంతా బ్లాక్ ప్రింట్స్ తో హైలైట్ చేశారు. మోడల్ సిల్క్ పైన ఈ విధంగా మనకు బ్లాక్ ప్రింట్స్ హైలైట్ చేశారు. ఒక పట్ల కూడా మంచిగా ఇట్లా చూడండి చక్కగా ఇలా ఇచ్చారు. ఇందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే సో ఎవ్రీ ఫ్రిల్ కి కూడా ఇట్లా ఫినిషింగ్ బాగా ఇచ్చారండి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే లైనింగ్ మనకు కాటన్ వచ్చింది. కాటన్ వచ్చింది కాబట్టి మనం హ్యాపీగా దీన్ని వేర్ చేయొచ్చు. అండ్ ఎవ్రీ ఫ్రిల్ కి కూడా ఫినిషింగ్ ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట. సో మీకు తెలుసు అందరికీ కూడా మనం ఏదైతే కాస్ట్ పెడతాం దానికి తగినట్టు ఫినిషింగ్ ఉంటుంది. సో మంచిగా ఉంది ఫినిషింగ్ వచ్చేటప్పటికి. సేమ్ అదే ఫ్యాబ్రిక్ లోనే బాటమ్ వస్తుంది అనమాట. ఇది కూడా మనకు 2500 రూపీస్ అబోనే ఉంది. సో మనకు ఎం నుంచి 2XL వరకు ఉన్నాయండి. అండ్ నా ఫేవరెట్ డ్రెస్ అండి ఇది, చూడంగానే చాలా నచ్చింది. లేకపోతే ఈ XXL వరకే సైజెస్ ఉన్నాయి. అయితే లాస్ట్ టైం నేను ఇలాంటి క్రీమ్ బేసిస్ లో ఒక డ్రెస్ గీతికా నుంచి తీసుకున్నాను, వేసుకున్నాను కూడా. మీరు చాలా మంది అడిగారు ఎక్కడ కొన్నారు వేదా గారు, చాలా కూల్ గా ఉంది డ్రెస్ అని చెప్పి. సో ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట. ఇది మనకు లెనిన్ స్టైల్ వస్తుంది అనమాట. మొత్తం అంతా కూడా కాటన్ లెనిన్ మిక్స్ అలా అనిపిస్తుంది. ఒక పార్ట్ అంతా కూడా ఇట్లా థ్రెడ్ తో హైలైట్ చేశారు. చిన్న స్లిట్ ఇచ్చారు ఓపెనింగ్ ఇక్కడ. అండ్ ఈ పార్ట్ నాకు బాగా నచ్చిందండి. అసలు మొత్తం బ్లాక్ ప్రింట్స్ పెట్టేశాడు ఇక్కడ అంతా. సో మిడిల్ పార్ట్ అంతా కూడా అకోబాతో హైలైట్ చేశారండి. ఇదంతా కూడా అకోబా వర్క్. అండ్ డౌన్ పార్ట్ లో కూడా మనం మంచిగా బ్లాక్ ప్రింట్స్ హైలైట్ చేశారండి. విత్ కాటన్ లైనింగ్ తో వచ్చింది. చాలా చాలా కూల్ గా పీస్ఫుల్ గా ఉంది సెట్ వచ్చేటప్పటికి. ఈవెన్ మనం వేసుకున్నా కూడా మన మూడ్ చేంజ్ అయిపోతాయి. ఎంత కోపంలో ఉన్న వాళ్ళకు కూడా ఈ డ్రెస్ వేర్ చేస్తే శాంతమూర్తులాగా అయిపోతారు, అంత చక్కగా ఉంది ఇది. అండ్ ప్యాంట్ కూడా చూడండి చక్కగా లేస్ తో హైలైట్ చేస్తారు. దుప్పటా ఆల్సో షోల్డర్ దుప్పటా లాగా చాలా బాగా వచ్చింది. మనకి మంచి డాట్ డాట్స్ తో మంచిగా వచ్చేస్తుంది. ఇది కూడా మనకు 25 అబోనే ఉందండి, కానీ చాలా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే బ్యాక్ సైడ్ కూడా చూడండి అంత చక్కగా మొత్తం అంతా కూడా ఇట్లా డిజైన్ వచ్చేసిందో చూడండి. పైన అంతా అకోబోతో హైలైట్ చేశాడు. అలాగే కింద లాస్ట్ వరకు ఇదంతా కూడా మనకు ఇట్లా బ్లాక్ ప్రింట్స్ తీసేసుకున్నారు అనమాట.
సూపర్ ఉంది సెట్ మాత్రం, ఇది అస్సలు మిస్ అవ్వద్దు. ఎవరైనా క్లాసీ లుక్ కోసం ట్రై చేస్తున్నట్లయితే డెఫినెట్లీ ట్రై చేయండి. సో నెక్స్ట్ అండి, యంగ్స్టర్స్ కి పార్టీ వేర్ కుర్తీస్ అంటే జీన్స్ పైన లెగిన్స్ పైన అలా వేస్తున్నారు చాలా మంది. అలాంటి వాళ్ళ కోసం ఒక మంచిగా క్లాసీతో తీసుకొచ్చేసాం అనమాట గీతికా నుంచి. ఒకసారి మీరు చూడొచ్చు, యోక్ పార్ట్ అంతా కూడా కర్దానా అలాగే బీట్స్ వర్క్ అయితే ఉంటుంది. ఇది కంప్లీట్ గా హ్యాండ్ మేడ్ వర్క్ అయితే వస్తుంది. ఇది జూట్ సిల్క్ తో వస్తుంది అనమాట. చాలా సాఫ్ట్ గా ఉంటుంది క్లాత్, విత్ లైనింగ్ తో వస్తుంది. ఇది ఓన్లీ కుర్తీ అండి ఇది. సో మనకు స్లీవ్స్ దగ్గర కూడా ఇట్లా మొత్తం ఇట్లా థ్రెడ్స్ తో హైలైట్ చేశారు చూడండి ఒకసారి. ఇట్లా స్లీవ్ వచ్చేటప్పుడు ఎల్బో స్లీవ్స్ టైప్ లో వచ్చి ఉంటుంది అంతా కూడా. అండ్ లైనింగ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి, ఇక్కడ వరకు లైనింగ్ వచ్చేసింది. ఇది మనకు ఓన్లీ కుర్తీ వస్తుంది. ఇందులో కలర్ అవైలబిలిటీలో ఉంది ఇంకొక కలర్. సో చూడండి, సో రెండు కూడా ఏంటంటారు బాగా టెంప్టింగ్ కలర్స్, అలాగే ట్రెండింగ్ ఉన్న కలర్స్ తీసుకొచ్చేసారండి. ఇది మనకు కొంచెం సో ప్రీమియం క్వాలిటీ వస్తుంది అనమాట. ఇందులోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది మన దగ్గర. అంటే ఈ యోక్ పార్ట్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ఒకసారి మీరు చూడొచ్చు, ఇందాక అది వీ నెక్ తో వర్క్ ఇచ్చారు కదా, ఇది మనకు రౌండ్ నెక్ వచ్చేస్తుంది. సో రౌండ్ నెక్ వచ్చేసి ఈ వర్క్ ఆల్సో చేంజ్ అయింది అనమాట. ఈ విధంగా ఉంటుంది అనమాట. సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, సేమ్ కాస్ట్ ఉంటుంది. ఇవి కూడా మన దగ్గర ఎం నుంచి 2XL వరకు ఉన్నాయి. ఇందులో వచ్చేటప్పటికి లైట్ లావెండర్ లో ఒక కలర్ అవైలబిలిటీలో ఉంది, చూడొచ్చు అనమాట ఈ కలర్స్. సో ప్రజెంట్ అయితే ఇవాళ దిగిన స్టాక్ ఇప్పుడు వచ్చాయి. ఇంకా I mean bar codes కూడా చాలా వరకు అవ్వలేదు. రాగానే చూపిద్దాం ఒకసారి, ఎందుకంటే సో కాలేజ్కి వెళ్ళే పిల్లలు ఉంటారు, ఇంకా వర్క్ చేసే ఉమెన్స్ ఉంటారు. సో అందరికీ కూడా డైలీ వేర్ బేసిస్లో కానివ్వండి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఫంక్షన్స్ ఉన్నాయి, ఫెస్టివల్స్, అలాగే కాలేజ్ వెళ్ళేటప్పుడు ఫ్రెషర్స్ డే ఇవన్నీ ఉంటాయి కదా. సో వీటికన్నిటికీ కూడా చాలా మంది సెర్చ్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ బిజీ షెడ్యూల్లో మీకు మా వీడియో ఏదైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇలా గీతికా డ్రెస్సెస్ నుంచి వీడియో అయితే షూట్ చేశానండి. I think ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీరు వచ్చి షాప్ చేసుకోవాలనుకున్నట్లయితే రఘువీర టవర్స్ అండి, షాప్ నెంబర్ 59, 60, 61లో మనకు గీతికా డ్రెస్సెస్ వస్తుంది. నాన్ లోకల్ వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. అండ్ ఇవే కాకుండా గీతికాలో మనకు inner wears and sari shapers, లెగిన్స్లో కూడా మీకు దాదాపు 1000కి 4 లెగిన్స్ ఉన్నాయి. అండ్ బ్రాండెడ్ లెగిన్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉంటుంది ఎక్సెప్ట్ శారీస్, ఇంకా అన్ని కూడా ఒక చోట దొరుకుతాయి. విత్ దుప్పటా మ్యాచింగ్స్ అయితే సూపర్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ట్రై చేయండి. హ్యాపీ షాపింగ్. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి అబ్బా. Thank you so much.